హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ క్లాత్ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. పాత బట్టలు అనేది ప్రతి ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూడండి. పాత కుర్తీస్ అంట, శారీసు, తర్వాత బ్లౌజ్ పీసెస్, అలాగా ఓల్డ్ టీషర్ట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. వాటితో నేను ఈ విధంగా ఫ్లోర్ సోఫా స్క్వేర్ షేప్లో నేను చూపిస్తున్నాను. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనం చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఇలాగా నేను వీడియోలో చూపించే విధంగా ఒక బ్లౌజ్ పీసు, కాటన్ బ్లౌజ్ పీస్ని తీసుకునేసి నేల మీద 2 లేయర్స్గా పరుచుకునేసి నీట్గా సర్దుకునేసి మనము క్రాస్ లేకుండా ఈ విధంగా స్క్వేర్ షేప్లో క్లాత్ను కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఓల్డ్ క్లాత్స్ అనేది, పాత బట్టలు అనేది ప్రతి ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. అవి ఊరికనే మనము పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదే విధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. నేను వీడియోలో చూపించే విధంగా ఇంత లెంత్ అనేది మనం కట్ చేసుకోవాలండి. 2 లేయర్స్గా మనము బ్లౌజ్ పీస్ని పెట్టుకునేసి నేను వీడియోలో చూపించేంత లెంత్ అనేది మనము కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత టేప్ అనేది తీసుకునేసి కార్నర్లలో మనము టేప్తో మెజర్ చేసుకోవాలండి. 2.5 ఇంచెస్ అనేది మనము మెజర్ చేసుకునేసి మార్కర్తో మనము మార్క్ చేసుకునేసి కత్తెరతో కట్ చేసుకోవాలండి. కార్నర్లలో చాలా ఈజీగా మనము ఈ ఫ్లోర్ సోఫా అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను రౌండ్ షేప్లో చేశానండి. ఇది స్క్వేర్ షేప్లో కొద్దిగా పెద్దదిగా నేను చేస్తున్నాను. ఎందుకంటే ఒక సబ్స్క్రైబరు ఫ్లోర్ సోఫా అనేది మరి కొంచెం పెద్దదిగా ఉంటే బాగుంటుందక్క అనేసి అడిగింది. కనుక నేను రౌండ్ షేప్లో ఒక శారీతో చేశాను. కనుక అది కరెక్ట్గా ఒక శారీ అనేది సరిపోయే విధంగా నేను చేశానండి. ఇది ఓల్డ్ క్లాత్స్ కనుక స్క్వేర్ షేప్లో కొంచెం పెద్దదిగానే ఫ్లోర్ సోఫాను చేశానండి. ఫ్లోర్ సోఫా అనేది చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. 2.5 ఇంచెస్ అనేది మనము టేప్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది మనము నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా ఒక నిమిషంలో కుట్టేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. నేను నిదానంగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది స్క్వేర్ షేప్లో కదండి. రౌండ్ షేప్లో అంటే ఏదో ఒక ప్లేట్ అనేది పెట్టుకునేసి మార్క్ చేసుకోవచ్చు. కానీ ఈ స్క్వేర్ షేప్లో అనేది కొద్దిగా లెంత్ అనేది ఉంది కదండి, కాబట్టి మనకు మెజర్ అనేది కరెక్ట్గా పెట్టుకునేసి మనము కట్ చేసుకున్నామంటే ఫ్లోర్ సోఫా పెద్దదిగా స్క్వేర్ షేప్లో మనము చేసుకోవచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు. అందుకనేసి నేను నిదానంగా మీకు మెజర్ చేస్తూ చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్ని రీయూజ్ ఐడియాస్ వీడియోస్ అన్నీ సెర్చ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో trending fancy item sari tassels నేను ఈజీ మెథడ్లో కుట్టే విధంగా నేను చూపించానండి. శారీ టెసల్స్ అనేది, తర్వాత లట్కన్స్, మిర్రర్ వర్క్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా మనము 2.5 ఇంచెస్ మనము మార్క్ చేసుకునేసి కత్తెరతో మనము మార్క్ చేసుకునింది కట్ చేసుకోవాలండి. 4 కార్నర్స్లో మనము కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ను రివర్స్ చేసుకునేసి నీడిల్కు యాంకర్ థ్రెడ్ అనేది తీసుకోవాలండి. యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మనము మీడియంగా కుట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా మనము ఈ ఎడ్జెస్ అనేది అలాగనే వదిలేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఇక్కడ మనము కట్ చేసుకున్న క్లాత్కు పై భాగంలో నేను వీడియోలో చూపించే విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనము యాంకర్ థ్రెడ్తో కుట్టుకోవాలండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో స్క్వేర్ షేప్లో ఉండే ఫ్లోర్ సోఫా అనేది కుట్టే విధంగా, అంటే ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపిస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ఈ విధంగా మనము 3 సైడ్స్ అంటే 4 సైడ్స్ మనం కుట్టేసిన తర్వాత ఇక్కడ ఒక సైడ్ అనేది అంటే 3 సైడ్స్ కుట్టాను, ఒక సైడ్ అనేది ఓపెన్లో ఉంది కదండి. ఎందుకంటే మనము క్లాత్ను మళ్ళా రివర్స్ చేసుకోవాలి కదండి. అంతకన్నా ముందు మనము ఈ కార్నర్లో మనము ఈ క్లాత్ను కట్ చేసాం కదండి. ఆ కట్ చేసుకుని అంటే 2.5 ఇంచెస్ అనేది మనము మెజర్ చేసుకునేసి కట్ చేసాము చూడండి. దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా మనం క్లాత్ను పెట్టుకునేసి మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కార్నర్లో మనము కుట్టుకుంటే ఇక్కడ స్క్వేర్ షేప్లో అనేది నీట్గా అనేది వస్తుందండి. ఇలాగా మనం కుట్టుకోవాలి. చాలా ఈజీగా మనము ఓల్డ్ క్లాత్స్ ఈ విధంగా కుట్టుకోవచ్చండి. అంటే పాత బట్టలు అనేది చాలా వరకు ఇంట్లో ఉంటాయి కదండి, పనికి రాకుండా పక్కన పడేస్తూ ఉంటాము. ఓల్డ్ టీ షర్ట్స్ అంట, జీన్స్ ప్యాంట్లు, తర్వాత శారీస్ కానీ కుర్తీస్ కానీ ఇలా ఉంటాయి కదండి. వాటితో ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. ఈ ఓల్డ్ శారీస్ అనేది మనకు కలర్ పోయినా చినిగిపోయినా వాటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు. మరి బాగుంటే వేరే వాళ్ళకు ఇవ్వచ్చు. ఇలాగా రివర్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్క్వేర్ షేప్లో పిలో కవర్ అనేది వచ్చింది కదండి. దాంట్లో ఈ పాత బట్టలన్నీ కూడా నీట్గా పెట్టేసుకునేసి మనము ఎడ్జెస్లో కట్ చేసి కుట్టిండేది చూడండి, ఈ విధంగా స్క్వేర్ షేప్లో వస్తుంది. తర్వాత మనము ఇక్కడ ఓల్డ్ క్లాత్స్ అన్నీ కూడా మనం పాత బట్టలన్నీ పెట్టేసిన తర్వాత ఒక సైడ్ అనేది ఓపెన్ పెట్టుకున్నాం కదండి. అక్కడ మనము ఏ విధంగా జాయింట్ చేసేది చూపిస్తున్నాను చూడండి. క్లాత్ను మనము అంటే లోపలికి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము మడుచుకుంటూ అక్కడ కూడా మనం నీట్గా కుట్టేసుకోవాలండి. ఇక్కడ మీడియంగానే కుట్టుకోవాలి రన్నింగ్ స్టిచ్ అనేది. ఈ విధంగా మనకు ఫైనల్ లుక్ అనేది ఫ్లోర్ సోఫా స్క్వేర్ షేప్లో అనేది ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ విధంగా కుట్టిన తర్వాత మనం మధ్యలో డాట్స్ లాగా కూడా కుట్టుకోవచ్చండి. నేను మధ్యలో డాట్ లాగా కుట్టలేదు, ఈ విధంగానే కుట్టాను. తర్వాత దీన్ని మనము సోఫాలో కానీ చైర్స్లో కానీ కూడా పెట్టుకోవచ్చు. ఫ్లోర్ సోఫా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, స్క్వేర్ షేప్లో ఫ్లోర్ సోఫా అనేది రెడీ చేశాను. Thank you very much.